ఇప్పుడు మీరు ఎంత శ్రద్ధ చూపించి ఈ సాధనా మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో, ఈ జ్ఞాన మార్గంలో ఎంత ఎదుగుతారో అదంతా కూడా మీ మరు జన్మకి, రాబోయే జన్మకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ విషయం మర్చిపోకండి. ఇవాళ మనం బాగా డబ్బు సంపాదిస్తే భవిష్యత్తుకి ఎంత లాభం చేకూరుస్తుంది, ఎంత సుఖాన్ని కలగజేస్తుంది. మనం ఇవాళ నేర్చుకున్న విద్య రేపు ఇంకా ఎదగడానికి బాగా ఉపయోగిస్తుంది కదా. హై స్కూల్ లెవెల్ మీరు బాగా ఉత్తీర్ణులు అవుతే కాలేజీకి వెళ్తారు, కాలేజీలో ఇంకా ఉత్తీర్ణత సాధిస్తే పోస్ట్ గ్రాడ్యుయేషన్కి వెళ్తారు. అలా కష్టపడి చదివింది వృధా కాదండి. అలాగే ఈ జన్మలో మనం కష్టపడి సాధించింది వృధా కాదండి. వీటన్నిటి యొక్క ఎఫెక్టే మరుజన్మకి ఉంటుంది. ఒక క్లాస్ చదివాక, ఉత్తీర్ణులయ్యాక తర్వాత క్లాసులోకి వెళ్తాం, అంతేకాని ఆ క్లాసులో ఉండం, కిందకు ఉండం. అలాగే ఇక్కడ నేర్చుకున్న, ఇక్కడ సాధించిన దాని తర్వాత స్టేజ్కే మనం వెళ్తాం. ఇక్కడ కష్టపడింది కానీ సాధించింది కానీ ఏది వృధా కాదు. ఇక్కడ ఎంత కష్టపడతారో అదంతా భవిష్యత్తులో లాభమే. చచ్చిపోతే ఇంక అయిపోతుంది అనుకుంటారు. చచ్చిపోయినా కూడా చేసింది సాధించింది వృధా కాదు, అయిపోదు. ఇంకేముందండి, కాల్చేస్తారు కదా దేహాన్ని అంటారు. దేహం కాలుతుంది, ఇక్కడ చేసింది మటుకు వృధా కాదండి. అంచేత ఇక్కడ మనం చేసేవి, సాధించేవి, నేర్చుకునేవి, మనకు కూడా వచ్చేవి ఏమి ఉన్నాయి, ఏముంటాయి అంటే గత జన్మను బట్టే కూడా వచ్చి ఇప్పుడు ఉండే జీవితం ఆధారపడింది. అలాగే ఇప్పుడు సాధించింది మరుజన్మకి ఉపయోగపడుతుంది.